అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనసు మాట వినదు పన్నెండవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. నవగ్రహ దోషం ఉంది విశ్వనాథ్, పైగా గండం పొంచి ఉంది, హోమం తప్పకుండా చేయాల్సిందే అని చెప్పి ఏర్పాట్లు చేసుకోండి, వచ్చే దశమి రోజున హోమం నిర్వహించాలి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఏదో ఆలోచిస్తూ టెన్షన్ పడుతున్న సులోచన భుజం మీద చెయ్యి వేసి, కంగారు పడకు సులోచన, చిన్న దోషమే, శాస్త్రి గారు చెప్పినట్టుగా చేస్తే దోష నివారణ జరుగుతుందని ధైర్యం అయితే చెప్తాడు. కానీ విశ్వనాథ్ మనసులో కూడా అలజడి మొదలవుతుంది. మామ్ అని అర్జున్ పిలుపు విని సులోచన ఆలోచనల నుండి బయటకు వస్తూ కిచెన్లోకి వెళ్ళి ఫ్రెష్గా జ్యూస్ తీసుకొని పైకి వెళ్తుంది. ఫ్రెష్ అయి మాక్బుక్లో వర్క్ చేస్తున్న అర్జున్ సులోచనను చూసి జ్యూస్ గ్లాస్ చేతిలోకి తీసుకొని, ఏంటి మామ్ అంత డల్గా ఉన్నావు అని అడుగుతాడు. అర్జున్, హోమం చేయాలి కన్నా, నీ జాతకంలో దోషం ఉంది నాన్న, నాన్నమ్మని తాతయ్యని ఊరి నుంచి రమ్మని కాల్ చేయాలి. అర్జున్, కొన్ని రోజులు దూర ప్రయాణాలు ఉంటే హోమం అయ్యేంత వరకు పోస్ట్పోన్ చేసుకో. సీరియస్లీ? ఏంటి మామ్ నువ్వు కూడా ఇలాంటి వాటి మీద నమ్మకం లేదని తెలుసు కదా. నో అర్జున్, శాస్త్రి గారి గురించి నీకు పూర్తిగా తెలీదు. ఆయన చెప్పింది నీ విషయంలో ఇంతవరకు కూడా ఏది కూడా జరగకుండా లేదు. ప్లీజ్ కన్నా నా మాట విను, నా కోసం ఈ అమ్మ మాట విను అని ఆమె ముఖంలో బాధ చూసిన అర్జున్, సరేమా మీ ఇష్టం అని, కానీ నేను చెన్నై వెళ్ళాలని చెప్తాడు. వద్దని చెప్పా కదా అర్జున్, అర్థం చేసుకో, నీకు చిన్న దెబ్బ తగిలితేనే నేను తట్టుకోలేను. అలాంటిది ఆయనే స్వయంగా వచ్చి గండం పొంచి ఉందని చెప్పి వెళ్ళారు. నువ్వు కొన్ని రోజులు ఎక్కడికి వెళ్ళకూడదని అంటే అర్జున్ నిట్టూర్చి, సరే నువ్వు టెన్స్ అవ్వకు, పోస్ట్ పోన్ చేసుకుంటాను, లేదా మేనేజర్ని పంపిస్తాను, ఓకేనా అని సులోచన చెంపలు పట్టుకొని అడుగుతాడు. Thanks Arjun, నన్ను అర్థం చేసుకున్నావు. సరే నేను వెళ్ళి అత్తయ్యకి కాల్ చేసి మాట్లాడాలి, నువ్వు రెస్ట్ తీసుకోకన్నా అని కిందకు వచ్చేస్తుంది సులోచన. కిందకి వెళ్ళిన సులోచనను చూసి విశ్వనాథ్ గారు, ఏమైంది అబ్బాయి, హోమానికి ఒప్పుకున్నాడా అని అడిగితే సులోచన, ఒప్పుకున్నాడు, వాడు నీకు మాత్రమే మాటింటాడని నాకు తెలుసు సులోచన. సరే నేను ఇంకా ఐదు రోజులే ఉన్నాయి, శాస్త్రి గారు చెప్పిన రోజుకి నేను ఏర్పాట్లు చూస్తాను, నువ్వు అమ్మ వాళ్ళకి కాల్ చేసి రమ్మని చెప్పు, మల్లేష్ వెళ్ళి తీసుకొని వస్తాడు అని విశ్వనాథ్ గారు అంటారు. చెన్నై ట్రిప్ క్యాన్సిల్ అయ్యిందని డీలా పడిపోతాడు అర్జున్. నెక్స్ట్ వీక్కే మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా సబ్మిట్ చేయాల్సి ఉండడంతో అది కంప్లీట్ అవ్వాలని వేరే ఆప్షన్ లేక మేనేజర్ని చెన్నైకి వెళ్ళమని ఆర్డర్ వేసి నేను వీడియో కాన్ఫరెన్స్లో మీటింగ్ అటెండ్ అవుతాను అని చెప్తాడు. ఫోన్ తీసుకొని కాఫీ సిప్ చేస్తూ బాల్కనీ డోర్ ఓపెన్ చేసి అక్కడ నా తింగరి బేబీ ఏం చేస్తుందో అని కాల్ చేస్తాడు అర్జున్. పెళ్లి గోలలేక ప్రశాంతంగా పడుకున్న ఆరుషికి ఫోన్ వైబ్రేట్ అవడంతో కళ్ళు తెరిచి అర్జున్ పేరు స్క్రీన్ మీద కనపడగానే పెదవులు విచ్చుకుంటాయి. లిఫ్ట్ చేసి హలో అనగానే, ఏం చేస్తున్నావే, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంత టైం కావాలి నీకు అని కావాలని సీరియస్గా అడుగుతాడు. అర్జున్ నుంచి రొమాంటిక్ మాటలు ఎక్స్పెక్ట్ చేసిన ఆరుషి అతని బేస్ వాయిస్కి దడుచుకొని పడుకున్నాను అర్జు, అందుకే లేట్గా లిఫ్ట్ చేశాను అని అర్జున్ చేసిన హెల్ప్ గుర్తొచ్చి thanks అని చెప్తుంది. అర్జున్ కాఫీ సిప్ చేస్తూ పక్కనే ఉన్న స్వింగ్ చైర్లో కూర్చొని ఫర్ what అని కనుబొమ్మలు ముడివేస్తాడు. అదే ఆ పెళ్లి కొడుకుని తప్పించినందుకు అని చిన్నగా నవ్వుతూ చెప్తుంది. ఇంట్లో ఇంకా ఇప్పుడే పెళ్ళిగొండ. All because of you, one second thank you అని అర్జున్కి చెప్తుంది నవ్వుతూ. Thanks ఇలా చెప్పరు బేబీ అని అర్జున్ కొంటెగా నవ్వుతూ అంటాడు. మరెలా, ఏదైనా గిఫ్ట్ ఇవ్వనా పోనీ అని అడుగుతుంది ఆరుషి అయోమయంగా. అర్జున్ గిఫ్ట్ ఇవ్వాల్సిందే, కానీ నాకు అది లైఫ్ లాంగ్ గుర్తుండేలా కావాలి, అది కూడా నువ్వే ఇవ్వాలి. అవునా, ఏంటది? మళ్ళీ ఇన్నోసెంట్గా అడుగుతుంది ఆరుషి. Kiss baby. ఏంటి ముద్దా అని ఆరుషి బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కుతాయి. హా కిస్సే, నువ్వే ఇవ్వాలి, నాకు ముద్దు పెట్టడం రాదజ్జు అని ముద్దుగా చెప్తుంది. నేను పెట్టినప్పుడు పెట్టించుకున్నావు కదే, గుర్తులేదా నీకు? సేమ్ అలాగే కావాలి నాకు. అప్ప అప్పటికే అర్జున్ ముద్దు పెట్టడం గుర్తు రావడంతో సిగ్గుతో బుగ్గలు రెండు బ్లష్ అవుతూ మాట్లాడలేకపోతుంది. అర్జున్ ఏంటి సైలెంట్ అయ్యావు? నేను జస్ట్ కిస్ అడగగానే ఏదో ఫుల్ మీల్స్ అడిగినట్టుగా సిగ్గుపడిపోతున్నావు అని చిన్నగా నవ్వుతూనే అడుగుతాడు. అజ్జు ప్లీజ్ నువ్వు అలా మాట్లాడకు, నాకు ఇబ్బందిగా ఉందని మూతి ముడుచు చెప్తుంది. అర్జున్ నుదురు రుద్దుకుంటూ ఓకే then, నాకు వర్క్ ఉంది బాయ్, రేపు మల్లేష్ వస్తాడని చెప్తుండగా వద్దు అర్జున్, రేపు నేను కాలేజ్కి వెళ్ళటం లేదు, గుడికి వెళ్తున్నానని చెప్తుంది నొసలు ముడేస్తూ. గుడిగా? ఇప్పుడు రేపేమీ ఫెస్టివల్ లేదు కదా, ఏంటి స్పెషల్ అని అడిగితే అది అమ్మ సంబంధం తప్పిపోయింది కదా అందుకు. బాగుంది, చేసిందంతా నేనైతే క్రెడిట్ మాత్రం ఆ దేవుడి అకౌంట్లో వేస్తున్నావా? అలా అనుకు అర్జు, దేవుడు ఉండబట్టే కదా నిన్ను నన్ను కలిపాడని ఆరుషి చెప్తే ఫోన్లో అర్జున్ నవ్వుతూ ఉంటే ఆ నవ్వు వింటున్న ఆరుషి గుండెల్లో గిటార్లు మోగుతాయి. ఆ పెదవులపై కూడా చిన్న చిరునవ్వు నిలుస్తూ రెండు బుగ్గలపై అందంగా నిలుస్తాయి సొట్టలు. అర్జున్ రేపు ఈవినింగ్ బయటికి వెళ్దామా అని అడుగుతుంది ఆరుషి. ఆరుషి వెంటనే ఓకే, కానీ చీకటి పడకముందే నేను ఇంట్లో ఉండాలి, లేకపోతే మా మాత నన్ను తిట్ల దండకంతో సన్మానిస్తుందని చెప్తుంది. అర్జున్ నవ్వుతూ సరే మొన్న తీసుకున్న డ్రెస్ వేసుకుని రా అని, నాకు వర్క్ ఉంది బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఆరుషి నవ్వుతూ సిగ్గుపడుతూ అబ్బాయికి నా మీద లవ్ ఎక్కువైపోతున్నట్టుంది. అద్దంలో తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. లవ్ you రాజు, ఎలా ఎక్కేసావు అర్జున్, ఎవరికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వని నేను ఇంత త్వరగా నీకు అలా ఎలా పడిపోయాను? నీ పేరు పలికితే చాలు నాకే తెలియకుండా నా పెదవులు విచ్చుకుంటాయి. నీ చూపులు నన్ను తాకినప్పుడు నువ్వు నాకు మాత్రమే సొంతమన్న ఫీలింగ్ వస్తుంది. మొత్తంగా నన్ను నీ మాయలో పడేశావు. అయినా నువ్వు లవ్ you two చెప్పు అని నన్ను బ్రతిమాలి నేను బెట్ చేయాలి అని బెడ్ మీద బెడ్ మీద నిద్రలోకి జారుకుంటుంది ఆరుషి. అర్జున్ కూడా ఆరుషి మాటలతో వర్క్ అలసట అంతా కూడా మర్చిపోయి నా బూస్టింగ్ ఎనర్జీ నువ్వే తింగరి అని ల్యాపీలో మునిగిపోతాడు. ఎప్పటికో అర్ధరాత్రికి బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంటాడు. కాలేజ్కి వెళ్ళటం లేదని బద్ధకంగా నిద్రలేస్తుంది ఆరుషి. ఫోన్ తీసుకొని అర్జున్కి గుడ్ మార్నింగ్ అని అంటూ మెసేజ్ చేసి ఆల్రెడీ ఆఫీస్కి రీచ్ అయిపోయిన అర్జున్ ఫైల్స్ అని చెక్ చేస్తూ అర్జెంట్ చెక్స్ మీద సైన్ చేస్తుంటాడు. ఫోన్ స్క్రీన్ మీద ఆరుషి మెసేజ్ చూసి కార్నర్ స్మైల్ ఇచ్చి మళ్ళీ తన వర్క్లో బిజీ అయిపోతాడు. ఎంతసేపటికి రిప్లై రాకపోవడంతో తనే కాల్ చేసి.
హాల్లోకి వెళ్తుంది. ఏంటి బామ్మ ఈరోజు ఇంకా భక్తి ఛానల్లో పాటలు పెట్టలేదని అడిగితే వసు బామ్మ ఒసే బారుడు పొద్దు పొడిచినా లేవడం రాదని రేపు నీ అత్తగారింట్లో కూడా ఇంతవరకు పడుకుంటావని కసురుతుంది. ఆరుషి అబ్బా నిన్నే కదా పాపం పిచ్చిబామ్మ అని అనుకున్నా, కానీ ఇది పిచ్చిబామ్మ కాదు కచ్చిబామ్మ. నీకెందుకే ముసలి, రేపు పెళ్ళయ్యాక నీలాగా ఇంత నోరు వేసుకుని నా మీద పడకుండా నా మొగుడు నన్ను వెనకేసుకుని వస్తాడు, అవసరమైతే తనే నన్ను జో కొడతాడు కూడా, నువ్వేమీ ఫీల్ అవ్వకులే అని టీవీ రిమోట్ లాక్కొని సాంగ్స్ పెట్టుకుంటుంది. అమ్మ ఈ ముసల్దాని కోల పడలేకున్నాను, ఒక కప్పు కాఫీ తీసుకొని రా అని కిచెన్లోకి వినపడేలాగా అరుస్తూ ఉంటుంది ఆరుషి. అప్పటి వరకు వాళ్ళ ఇద్దరి మాటలు విన్న ఉమా నవ్వుకుంటూనే కాఫీ కలుపుకొని తీసుకొని వస్తుంది. వసు బామ్మ నీ గారాబంతోనే దీన్ని చెడగొట్టేశావే అని ఉమని అడిగితే, అమ్మ ఈరోజు కాలేజీకి వెళ్ళలేదు కదా, కాసేపు పడుకుంటే నష్టమేం లేదులే అని దాన్ని లేపలేదు. నీకు కాఫీ ఇవ్వనా, ఇచ్చి తగలడు. దీంతో వాదించి తన నాలుకంతా ఆరిపోయింది. ఒసే ముసలి, నీకు కాఫీ కావాలంటే అడుగు, అమ్మ ఇస్తుంది, అంతేకాని నా మీద పడకు అని అంటుంది ఆరుషి. పెద్దవాళ్ళతో అలాగేనా మాట్లాడేది, నువ్వు ముందు వెళ్ళి స్నానం చేసి రాపో, గుడికి వెళ్ళాలి కదా అని అంటే అలా గడ్డిపెట్టు ఆ గయ్యాలి గంపకి అని వసుబామ్మ అంటే, ఎవరే గయ్యాలి గంప, నువ్వే శాడిస్ట్, అందుకే మా తాత నీ పోరుపాట్లు తట్టుకోలేక పైకి వెళ్ళాడని ఆరుషి తన రూమ్కి వెళ్ళిపోతుంది. అమ్మ ఆరుషి చిన్నపిల్ల, దాంతో నీకెందుకు చెప్పు అని ఉమా అంటుంది. స్నానం చేసి చక్కగా గ్రీన్ కలర్ చుడిదార్ వేసుకొని రెడీ అయి బయటకు వస్తుంది. ఆల్రెడీ ఉమా కూడా రెడీ అయి ఉండడంతో ఇద్దరు కలిసి బామ్మకు చెప్పి ఆటోలో గుడికి స్టార్ట్ అవుతారు. గుడిలో శివుణ్ణి విఘ్నేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాక ఉమా బలవంతంగా ఆరుషి చేత గుడి చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేస్తుంది. గుడికి అని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేసిన ఆరుషి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి సరికి ఒంట్లో నీరసం స్టార్ట్ అవుతుంది. గుడిలో శివుడికి అభిషేకం చేయించండి స్వామి అని ఉమా దండం పెట్టుకో అన్నట్టుగా ఆరుషి వైపు కళ్ళతోనే చెప్తుంది. ఆరుషి దేవుడికి దండం పెట్టుకుంటూ మనసులో, స్వామి అర్జున్ నా లైఫ్లో సడన్గా వచ్చి అందమైన రెయిన్బో కలర్స్ దిద్దుతున్నాడు అని ఆనందపడాలో, లేక అతని స్థాయి నా స్థాయి తెలిసి కూడా అందని ఆకాశానికి నిచ్చెన వేస్తున్నానని బాధపడాలో అర్థం కావడం లేదు. అతనితో కొద్ది రోజులు ఈ పరిచయం నన్ను పూర్తిగా అర్జున్ వైపు లాగేస్తోంది. అర్జున్ ఎప్పుడూ కూడా నాతో జీవితాంతం తోడుగా ఉండేలా చేయి స్వామి, నేను కోరుకున్న జరిగేలా స్వామి చూడు స్వామి అని కళ్ళు మూసుకున్న కూతుర్ని ఆశ్చర్యంగా చూస్తూ ఇది ఎంతసేపు ఏం మొక్కుతుంది అని ఉమా అనుకుని ప్రసాదం కోసం చేయి చాపుతుంది. ఆరుషి కూడా ప్రసాదం తీసుకొని బయట గుడి ప్రాంగణంలో కూర్చుంటారు. ఆరు కాసేపు ఉండి ఇంటికి వెళ్దామని ఉమా అంటుంది. సరే అమ్మా అని కొబ్బరి కోసం కొబ్బరి చిప్ప గట్టిగా కొడుతుంది ఆరుషి. అది కాస్త ఎగిరి కొంచెం పక్కకు కూర్చొని ఉందాగా లెనిన్ సారీలో నుదుటన కుంకుమతో అక్కడ ఉన్న సులోచన నుదుటికి తగులుతుంది. ఆరుషి భయపడి అయ్యో చూసుకోలేదండి సారీ అని ఉమా చేతిని భయంతో పట్టుకుంటుంది. చెక్కిన కుందన బొమ్మలా ఉన్న ఆరుషిని తదేకంగా చూస్తూ సులోచన అమ్మాయి ఎంత బాగుంది, అర్జున్కి పర్ఫెక్ట్ జోడీ అని మనసులో అనుకుంటుంది. ఉమా అయ్యో ఏమనుకోకండి అని అంటే పర్లేదులేండి అని పక్కనే ఉన్న ఆరుషిని చూసి నీ పేరేంటమ్మా అని సులోచన అడుగుతుంది. ఆరుషి ఆంటీ అని నవ్వుతూ చెప్తుంటే సులోచన గారు పెళ్లి సంబంధాలు ఏమైనా చూస్తున్నారా నీకు అని ఉమాని అడిగితే, అదేమీ లేదండి, ఏవి చూసినా సరిపోవట్లేదు, తన చదువు కూడా ఇంకా పూర్తి కాలేదని ఉమా అంటే, ఇంత అందమైన పుత్తడి బొమ్మ ఎవరికి నచ్చదు అని సులోచన అంటే కూతుర్ని పొగుడుతూ ఉంటే ఉమా నవ్వుతూ దేనికైనా టైం రావాలి కదండి అని పరిచయాలు చేసుకుంటూ మాటల్లో బిజీ అవుతారు. కాబోయే వదిన వదినలు అని తెలియక మా అబ్బాయి పెళ్ళి మాట ఎత్తితేనే చిర్రెత్తుకొని వస్తోంది, అలాంటిది ఇంకెప్పుడు పెళ్లి కుదిరేది, నేనెప్పుడు నాన్నమ్మనయ్యేదని మనసులో బాధ బయట పెడుతుంది సులోచన గారు. అయ్యో బాధపడకండి, మీలాంటి మంచి మనసున్న అత్తమ్మకి కూతురయ్యే అదృష్టం రాసి పెట్టాలంటే ఏ అమ్మాయికైనా అని ఉమా అంటుంది. సులోచన నవ్వి సరే నేను వెళ్తాను ఉమా గారు, లేట్ అవుతుందని డ్రైవర్ వచ్చి పిలవడంతో వెళ్ళిపోతుంది. వెళ్తున్న సులోచన చూసి అమ్మ ఆ ఆంటీ చాలా మంచి వాళ్ళ ఉన్నారు కదా అని ఆరుషి అంటే ఉమా అవును అరు అని నీకు కూడా అలాంటి మంచి మనసున్న అత్త రావాలని దేవునికి మనసులోనే మొక్కుతుంది. అమ్మ వెళ్దామా లేదా ఇక్కడే ఉండిపోదామా అని ఆరుషి అంటే సరే రా వెళ్దాం అని ఇంటికి వెళ్తారు ఇద్దరు కూడా. ఇంటికి వెళ్ళిన ఆరుషి దారిలో వస్తూ కొన్న స్వీట్స్ ప్లేట్లో పెట్టుకొని ఓ పట్టు పడుతూ ఉంటుంది. ఉమా వంట చేస్తూ వసుబామతో అమ్మ నీకొకటి చెప్పాలి, గుడిలో సులోచన అని ఒక ఆవిడని కలిశాము, బాగా డబ్బున్న ఆవిడలా ఉంది కానీ కొంచెం కూడా అహం గర్వం లేదు, ఎంత బాగా మాట్లాడుతుందో తెలుసా, వాళ్ళ అబ్బాయి కూడా మ్యాచెస్ చూస్తున్నారంట, కానీ వాళ్ళ అబ్బాయికి పెళ్ళంటే ఇష్టం లేదంట, అచ్చం ఆరుషిలాగా. ఆవిడ చెప్తుంటే ఆరుషి గురించి చెప్తున్నట్టుగా అనిపించింది తెలుసా, వాళ్ళ అబ్బాయికి మన అరుకి చాలా వరకు పోలికలున్నాయి తెలుసా అని చెప్తుంటే వసుబామ నోరెళ్ళబెట్టి నిజమే నువ్వు చెప్పేది, మరి మన అరుకి వాళ్ళ అబ్బాయికి ముడివేస్తే అని ఉమా మనసులో ఉన్న మాటే బయటకు చెప్తుంది వసుబామ. నాకు కూడా అదే ఆశ కలిగిందమ్మా ఆవిడ మాట్లాడినప్పుడు, కానీ వాళ్ళ స్థాయికి మనం తూగలేం కదా అమ్మా, దేనికైనా రాసి పెట్టుండాలని వంట చేస్తున్న ఉమా దగ్గరకు వెళ్ళి అమ్మా నేను ఈవినింగ్ సుకన్య దగ్గరికి వెళ్ళేసి రానా, క్లాస్ గురించి అడిగి తెలుసుకుంటానని ఆరుషి అర్జున్తో బయటికి వెళ్ళడానికి ప్లాన్ సిద్ధం చేసుకుంటూ అడుగుతుంది. ఒక్క నిమిషం ఆలోచించి సరే వెళ్ళు, కానీ త్వరగా వచ్చేయాలి, రోజులు అసలే బాగోలేవు అని ఉమా అంటుంటే thanks అమ్మా నేను హెల్ప్ చేస్తానని అంటూ తల్లి ఒప్పుకుందన్న ఆనందంతో వెజ్జీస్ని కట్ చేస్తూ ఉంటుంది. కూతురు హెల్ప్ చేస్తుందన్న ఉమా ఆనందంలో ఉన్న బామ్మకి మాత్రం ఆరుషి ప్రవర్తన వింతగా అనిపిస్తూ ఉంటుంది. అడిగినా ఎప్పుడు కూడా చిన్న సాయం కూడా చేయంది, ఇప్పుడేంటి కొత్తగా అని మనసులో అనుకుంటుంది. ఆఫీస్లో మీటింగ్స్ చేసుకుంటూ ఫుల్ వర్క్ హాల్గా మారిపోతాడు అర్జున్. మీటింగ్ హాల్లో కంపెనీలో షేర్స్ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ మీటింగ్కి అటెండ్ అయి ఉంటారు. అందులో ఒకరు పైకి లేచి, మిస్టర్ అర్జున్, మీరు ఈ కంపెనీ సీఈఓ అయినప్పటి నుంచి షేర్ వాల్యూస్ బాగా పెరిగాయి, కానీ మీరు కొన్ని తొందరపాటు నిర్ణయాల కారణంగా కంపెనీకి ఎంత రిస్కో మీకు తెలియదా? అంత పెద్ద ప్రాజెక్ట్ జస్ట్ వన్ వీక్లో ఎలా రెడీ చేస్తారు, ఎప్పుడు ప్రజెంటేషన్ ఇస్తారు అని అడుగుతాడు. అక్కడే హాల్లో పెద్ద టేబుల్ చుట్టూ అందరూ కూర్చొని ఉంటే ముందు సీఈఓ చైర్లో క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చొని పేపర్ వెయిటర్ని తిప్పుతూ ఉన్న అర్జున్ సైడ్స్ మళ్ళించి, వెల్ మిస్టర్ చంద్రశేఖర్, మీరు జస్ట్ మా కంపెనీలో టెన్ పర్సెంట్ షేర్స్ ఉన్న మీరు నన్ను పాయింట్అవుట్ చేస్తున్నారు, వావ్ గ్రేట్. సరే మీరు మా కంపెనీలో ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్గా షేర్ హోల్డర్గా ఉన్నారు, మరి మీరేం చేశారు కంపెనీకి?
కంపెనీ గ్రోత్ రేట్ని ఎంతవరకు పెంచారు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు అని అర్జున్ రెట్టింపు వాయిస్తో అడుగుతూ ఉంటే సదరు చంద్రశేఖర్ నోరు మూతపడుతుంది విత్ మాడిపోయిన ఫేస్తో. చూడండి, నేను రిస్క్ తీసుకోవడం వల్లే కంపెనీ ఇండియాలోనే నెంబర్ వన్లో ఉంది. మన బ్రాంచెస్లో అన్నీ కూడా టాప్ పొజిషన్లో ఉన్నాయి, సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. బిజినెస్లో అన్నిటికంటే ముఖ్యంగా ఉండాల్సింది డేర్ అండ్ షార్ప్ మైండ్. నాకు అది ఉంది కాబట్టి వన్ వీక్లో ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానని అగ్రిమెంట్ తీసుకున్నా. ఇంకెవరికైనా ఇలాంటివి ఏమైనా టైం వేస్ట్ డౌట్స్ ఉన్నాయని గంభీరంగా వినిపిస్తుంది అర్జున్ వాయిస్. దెబ్బకు అందరూ కూడా మ్యూట్ అయిపోయి అందరూ ఏకకంఠంతో నో మిస్టర్ అర్జున్ అని బదులిస్తారు. అర్జున్ వర్క్లో మునిగిన అర్జున్కి టైం నాలుగు అవుతున్నా తెలియదు. ఆరుషి టైంకి అవుతుందని వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి టవల్తో బయటకు వచ్చిన అర్జున్ కొనిపెట్టిన డ్రెస్ చూస్తూ ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకుంటే అమ్మకి ఏమని చెప్పాలి అని ఆ డ్రెస్ వేసుకుంటుంది. ఏంజల్గా ఉన్న తన్ను తను చూసుకొని not bad, అర్జుకు మంచి టేస్ట్ ఉందని లైట్ మేకప్ వేసుకొని హెయిర్ వదిలేసి చిన్న స్టోన్ బింది పెట్టుకొని ఇంకా అర్జున్ నుంచి కాల్ రాలేదంటే కనీసం మెసేజ్ అని కూడా రాకపోవడంతో అతని కోసం ఎదురు చేస్తూ ఉంటుంది కాల్ కోసం. అర్జున్ బాడీ స్ట్రెచ్ చేస్తూ గోడకు ఉన్న క్లాక్ వైపు చూస్తాడు. అందుకు ఐదు అవుతూ ఉండగా షిట్, నా తింగర్ బేబీతో అవుటింగ్ ప్లాన్ చేసుకొని వర్క్లో పడి మర్చిపోయాను, పిచ్చిది వెయిట్ చేస్తుందేమో అని ఫోన్ వైపు చూస్తాడు. కానీ ఆరుషి నుంచి ఏ మెసేజ్ లేకపోవడంతో పొగరు పట్టింది దీనికి బాగా ఈ మధ్య అనుకుని స్పీడ్గా పర్సనల్ రూమ్లోని ఫ్రెష్ అయ్యి బ్రెజర్ తోసేసి మార్నింగ్ వేసుకున్న షర్ట్తోనే హెయిర్ని సెట్ చేసుకుంటూ తనని ఒకసారి మిర్రర్లో చూసుకుంటూ ఏం చేశావే నన్ను ఇంతలా నీ కోసం పరితపించేలా చేస్తున్నావు రాక్షసి అని అనుకుని మాక్బుక్ కొన్ని ఇంపార్టెంట్ ఫైల్స్ కార్ తీసుకొని డ్రైవర్ని వద్దని సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ కార్కి బ్లూటూత్ కనెక్ట్ చేసి ఆర్షికి కాల్ చేస్తాడు. ఇక్కడ అర్జున్ కోసం తన కాల్ కోసం ఫోన్ని వదలకుండా దానివైపే చూస్తూ చకోర పక్షులు ఎదురు చూస్తుంటుంది ఆరుషి. ఫోన్ వైబ్రేట్ అవుతుంటే అర్జున్ నేను చూసి వెంటనే లిఫ్ట్ చేయడానికి మనసు మారం చేయడంతో లాస్ట్ రింగ్కి లిఫ్ట్ చేస్తుంది. హలో అని ఆరుషి అంటే నేను ఆఫీస్ నుండి స్టార్ట్ అయ్యాను, రెడీ అయ్యావా అని అడిగితే అయ్యగారు ఎప్పుడొస్తారా అని నాలుకే రేచి రెడీ అయి కూర్చున్న ఆరుషి ఇప్పుడే రెడీ అయ్యాను అని అందంగా అబద్ధం చెప్పి రెగ్యులర్ ప్లేస్లో వెయిట్ చేయనా అని ఆరుషి అడిగింది. అర్జున్ అని కాల్ కట్ చేసి గేర్ మారుస్తూ స్పీడ్ని పెంచుతాడు అర్జున్. ఆరుషి గది నుంచి నెమ్మదిగా బయటకు వచ్చి వెనక బ్యాక్ ఓపెన్ ఎక్కువగా ఉండడంతో ఉమా కంటపడకుండా చున్నీతో కవర్ చేసుకుంటూ చా ఈ ప్రియ ఇంకా కాలేజ్ నుంచి రాలేదు, ఇది వచ్చుంటే నేను బయటకు వెళ్ళడానికి హెల్ప్ చేసేదాన్ని అనుకుని ఫ్లాట్ శాండిల్స్ వేసుకుంటూ అమ్మ నేను వెళ్తున్నా త్వరగా వచ్చేస్తానని వెళ్తుండగా వసుబామ్మ వచ్చి ఒసేయ్ ఆరు ఎందుకే ఆ చున్నీని అలా కప్పుకున్నావు అని అడిగితే ఇదే ఇప్పుడు ఫ్యాషన్ ముసలి, అయినా నీకేం తెలుస్తుంది కానీ అమ్మకు చెప్పు నేను వెళ్తున్నా అని బాయ్ అని గేట్ తీసి నాలుగు అడుగులు వేసేసరికి అర్జున్ కారు ఎదురొస్తుంది. ఆర్షి టెన్షన్గా వెనక్కి ఇంటివైపు చూస్తూ కారులో కూర్చుంటూ ఏంటి ఇంటి వరకు వచ్చేసావు, కొంచెం ఉంటే బామ్మ చూసేది తెలుసా అని రోడ్ మీద కారు ఎక్కించడంతో డీప్ బ్రీత్ వదిలి సీట్కి ఆనుకుని అర్జున్ చూస్తుంది. అర్జున్ చిన్నగా నవ్వి తెలియ నువ్వు ఎప్పుడైనా తెలియాల్సిందే కదా ఆరు అని రోడ్ చూస్తూ డ్రైవింగ్ చేస్తున్న అర్జున్ని బ్యాక్ సీట్లో ఉన్న ఫైల్స్ బ్యాక్ బుక్ చూసి ఆఫీస్ నుండి డైరెక్ట్గా వచ్చేసావా అని ఇన్నోసెంట్ ఫేస్తో అడుగుతుంది అరు. అర్జున్ ఆర్షి వైపు చూస్తూ ఇంటికి వెళ్ళి మళ్ళీ రావాలంటే టైం పడుతుందని అంటాడు. ఇంత కష్టపడి మేనేజ్ చేసి మరీ ఈ డ్రెస్ వేసుకొని వస్తే కనీసం నీకు బాగుంది అన్న ఒక కాంప్లిమెంట్ కూడా ఇవ్వడు. నా పిచ్చి కానీ ఎందుకు చెప్తాడు? ఏదైనా సర్కి కొంచెం ఈగో ఎక్కువ కదా. కార్ సడన్ బ్రేక్ పడటంతో ఉలిక్కిపడి చుట్టూ చూస్తుంది. ఇంతకు ముందు వచ్చిన గెస్ట్ హౌస్ అని చూస్తూ ఉంటే కార్ పోర్టికోలో ఆపి దిగు అన్నట్టుగా ఆరుషి వైపు చూస్తాడు. ఆరుషి దిగి ఇంతకు ముందు కన్నా ఇంకా ఎక్కువ ప్లాంట్స్, రకరకాల పూల మొక్కలతో నిండి ఉన్న గార్డెన్ చూస్తుంటుంది. అర్జున్ ఆరుషి చేపట్టుకుని లోపలికి అడుగులు వేస్తుంటే అతని వెంట బుజ్జికుక్క పిల్లల అడుగులు వేస్తూ వెళ్తుంది. అప్పటి వరకు ఆరుషిని గమనించిన అర్జున్ ఆమెని కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తూ చున్నీ చుట్టుకున్న విధానానికి నొసలు ముడేస్తూ ఏంటి ఇలా చుట్టుకున్నావని చున్నీని లాగుతాడు. ఫోర్స్గా లాగడంతో కిందకు పడుతున్న ఆరుషిని అతని బీస్ట్ హ్యాండ్తో నడుము పట్టి తన వైపుకు లాక్కొని అక్కడే ఉన్న గోడకు లాక్ చేస్తాడు. ఆరుషి టెన్స్గా ఫీల్ అవుతుందని ఆమె తీసుకునే శ్వాస దానికి తగినట్లుగా అదురుతున్న గుండెలను చూసి ఎందుకు భయపడుతున్నావని గోడకు అటువైపు ఒక చెయ్యి ఇటువైపు ఒక చెయ్యితో లాక్ చేసి మరింత దగ్గరికి వచ్చి చెవి దగ్గర హస్కీగా అడుగుతాడు. ఇంచు దూరంలో అతన్ని చూస్తూ ఉంటే ఆరుషికి మాటలు గొంతు దాటి బయటకు రావు. Your looking gorgeous అని అర్జున్ అంటే ఆరుషి సిగ్గుతో అతని చూపుల్లో కొంటితనం తాళలేక తల కిందకు దించేస్తుంది. అర్జున్ ఆరుషిని చూసి చిన్నగా నవ్వి నీకు హాఫ్ సారీ ఉందా అని అడుగుతాడు. ఉమా ముచ్చటపడి తన కోసం తెచ్చినవి ఉన్నా కూడా తల అడ్డంగా ఊపుతుంది లేవని. అర్జున్ ఒక డీప్ బ్రీత్ తీసుకొని ఓకే, కింద కిచెన్ ఉంది వెళ్ళి కాఫీ తీసుకొని వస్తావా, హెడేక్గా ఉంది అని అంటే ఆరుషి సరే అని తలూపితే అర్జున్ ఆమె పైనుంచి పక్కకు జరిగి తే జెట్ స్పీడ్తో కిందకు వెళ్ళిపోతుంది. కిచెన్లోకి వెళ్ళిన ఆరుషి ఏంటి వీడు పెళ్ళానికి చెప్పినట్టుగా ఆర్డర్ వేశాడు, అసలు నేనెందుకు తెస్తాను అని తలాడించాను అని తనలో తను మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఇంతలో స్టవ్ మీద పెట్టిన పాలు పొంగడంతో చా అనుకొని కాఫీ కప్ తీసుకొని ఒక డీప్ బ్రీత్ తీసుకొని వెళ్తుంది పైకి. సోఫాలో కూర్చొని ఎవరికో స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తూ సీరియస్గా మాట్లాడుతున్న అర్జున్ కనిపించి కొంచెం భయం వేసి ధైర్యం చేసి డోర్ని నాక్ చేస్తుంది. తల తిప్పి చూసిన అర్జున్కి ఆరుషి డ్రెస్ పిడికిట్లో నలిపేస్తూ కాఫీ తెచ్చానని ముద్దుగా చెప్పి అతని ముందు చేయి ముందుకు పెడుతుంది. అర్జున్ కాఫీ తీసుకొని పక్కన ఉన్న టీపై మీద పెట్టి చేయి పట్టి లాగి తన ఒళ్ళోకి తనని కన్వీనియంట్గా కూర్చోబెట్టుకొని ఇనుములాంటి తన రెండు చేతులతో నడుముని గట్టిగా చుట్టేస్తాడు. ఆరుషి ఏసీలో కూడా చెమటలు పట్టడంతో గొంతు తడారిపోయి మాటలు రాని బొమ్మలా అలాగే కూర్చొని ఉంటుంది. వెనుక డీప్ నెక్ డ్రెస్లో నున్నగా మెరుస్తున్న వీపును ఆరుషిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాడు. ఆ అజ్జు ప్లీజ్ వదలవా, నాకు ఇబ్బందిగా ఉంది అని అంటుంది ఆరుషి. కథ కొనసాగుతుంది. ఆరుషి అర్జున్ల cute and romantic love story మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.